హాయ్ ఫ్రెండ్స్, మరో వీడియో ద్వారా వీడియో మొదలు రావటం ఈరోజు జరిగింది. ఇదంతా ఏందని చూస్తున్నారా? ఇది మా చిన్నప్పుడు స్కూల్ అన్నమాట. ఇది మా చిన్నప్పుడు స్కూల్. ఇది ఒకటో క్లాస్ నుంచి ఐదో క్లాస్ దాకా దీంట్లో చదివాము. అప్పుడు ఇదంతా లేదు, ఈ స్టీల్ కడ్డీలు ఈ అరుగు అనేది లేదు.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
ఈ మధ్యనే పెట్టారు ఇక్కడ. ఈ మెట్లు ఉన్నాయి అప్పుడు, మెట్లు. స్కూల్లోకి వచ్చి చూస్తుంటే చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ సార్ లెసన్ చెప్పేవాడు, అక్కడ అవతల నుండి మేము రాసే రాసుకునేవాళ్ళం.
ఎదలోతులో ఏ మూలనో నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
ఇదంతా ఫ్రెండ్స్ ఈ స్కూలు. ఇప్పుడు ఒకటి ఇటేపు ఒకటి ఉండేది, అది కూలగొట్టేశారు. ఇటేపు హాస్పిటల్ కడుతున్నారంట దీంట్లో, ఇది కూలగొట్టేశారు. అది వంటగది,
ఈ గాలిలో ఏ మమతలో మా అమ్మ మాటలాగా పలకరిస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
అది వంటగది. ఈ ట్యాపులు వాషింగ్ది ట్యాపులు వాష్ చేసేది ఈ మధ్యనే కట్టారు, ఇది అంతకుముందు లేదనమాట. అయ్యేం బాత్రూమ్స్, బాత్రూమ్స్ ఇది కానీ ఈ మధ్యనే కట్టారు. ఇది మేము చిన్నప్పుడు ఇలా చదువుకున్నప్పుడు లేవు ఇవన్నీ, ఓన్లీ బాత్రూమ్సే. ఈ స్కూల్ ఒకటి, ఈ ట్యాంకర్ కానీ ఈ మధ్యనే కట్టారు. ఇది ఈ చెట్లు ఇవన్నీ మా చిన్నప్పుడు చదువుకున్న మా అంత ముందే ఉన్నాయి చెట్లు మొత్తం.
మొదట చూసిన టూరింగ్ సినిమా, మొదట మొక్కిన దేవుని ప్రతిమ, రేగు పళ్ళకై పట్టిన కుస్తీ, రాగి చెంబుతో చేసిన ఇస్త్రీ, కోతి కొమ్మలో బెణికిన కాలు, మేక పొదుగులో తాగిన పాలు,
ఈ జాంకాయ చెట్టు కానీ ఉండేది చిన్నతనంలో. ఆ వంటగది ఇక్కడ ఒక స్కూలు ఉండేది కానీ ఆ చిన్న అంగన్వాడి అనమాట. అది అది లేదు, అది కూలగొట్టేశారు, హాస్పిటల్ కడుతున్నారని. ఏం వంటగది ఇది, ఇక్కడ వంట చేసి ఈడ ఎంత ప్లేస్ మొత్తం భోజనం చేసేది.
దొంగ చాటుగా కాల్చిన బీడి, సుబ్బుగాడిపై చెప్పిన చాడి, మోట బావిలో మిత్రుని మరణం, ఏకధాటిగా ఏడ్చిన తరుణం గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
స్కూల్లో వీడియో తీద్దామని వచ్చి వీడియో తీస్తుంటే చిన్నప్పుడు అన్నీ జ్ఞాపకాలు వస్తున్నాయి. అన్నీ ఇవన్నీ వంటగది అనమాట. ఇదంతా గుళ్ళు. చిన్నప్పుడు మొత్తం జ్ఞాపకాలు వస్తున్నాయి ఫ్రెండ్స్.
స్కూల్లో ఆడుకునే వాళ్ళం, ఆట పోటీలు పెట్టేప్పుడు ఇదంతా ఆడుకునే వాళ్ళం. ఇది మొత్తం ఆట పోటీలు కావచ్చు, కబడ్డీ, ఖోఖోలు ఇవన్నీ ఆడేటప్పుడు ఇవంతా ఆడుకునే వాళ్ళం. చిన్నప్పుడు ఎంజాయ్ ఏరే తిరుగుంది బా ఫ్రెండ్స్. ఇప్పుడు మాత్రం పెళ్లి చేసుకొని ఈ బాధలు పడి ఇవన్నీ పడే కొద్దీ చిన్నప్పటి గురించి ఆలోచిస్తుంటే అదే బాగుంది ఎంజాయ్.
మొదటిసారిగా గీసిన మీసం, మొదట వేసిన ద్రౌపది వేషం, నెల పరీక్షలో వచ్చిన సున్నా, గోడ కుర్చీ వేయించిన నాన్న, పంచుకున్న పిప్పరమెంటు, పీరు సాయిబు పూసిన సెంటు,
ఇప్పుడు ఏముంది ఫ్రెండ్స్, చల్లవని పిల్లగాళ్ళని. ఇదేమో జెండా, జెండా మందరం జెండా ఎగరేసేది అనమాట ఇది. ఇదేమో మా వాషింగ్ ట్యాంక్. ఇక్కడ ప- పళ్ళాలు, చిన్న పళ్ళాలు అవి కడుక్కునే ట్యాంక్ అన్నమాట, ట్యాంక్ అన్నమాట ఇది.
చెడుగుడాటలో గెలిచిన కప్పు, షావుకారు కెగవేసిన అప్పు, మొదటి ముద్దులో తెలియని తనము, మొదటి ప్రేమలో తీయందనము గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
ఇదేమో చెట్టు, ఇది ఏం చెట్టు అంటే వాళ్ళు ఏ చెట్టు ఇది? గిన్నెకా చెట్టు, గిన్నెకా చెట్టు అన్నమాట ఫ్రెండ్స్. ఈ మర్చిపోయాను ఏం చెట్టు అనేది, గిన్నెకా చెట్టు ఇది. ఈ చెట్టు స్కూల్లో చదువుకున్నప్పుడు గిన్నెకాయలు పండుగ అయినప్పుడు రాల్చుకొని తినేది. ఇవన్నీ గుర్తుకొస్తున్నాయి ఫ్రెండ్స్.
ఎదలోతులో ఏ మూలను నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
చాలామంది ఉన్నారు ఆ ఫ్రెండ్స్ మొత్తం ఎటు ఎటు వెళ్ళారో ఏందో. ఒక నలుగురు ఐదుగురు మన సిర ఇక్కడ క్వార్లోనే ఉన్నారు, మిగతా వాళ్ళు ఎటు వెళ్ళారో అనేది తెలియదు. ఓకే ఫ్రెండ్స్, మా స్కూల్ ఇది అనమాట. అంతా చూశారుగా మీరు. Okay friends.